హాయ్ ఫ్రెండ్స్, కొబ్బరి పీచుతో కోనసీమ పీచు బొమ్మలు ఎంత అందంగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఈ అడ్రస్ వచ్చి Amalapuram to Jagganapeta, doctor BR Ambedkar Konaseema జిల్లా బైపాస్ రోడ్లోనే. గ్రామం వచ్చి పాచర్లపూడి గ్రామం. ఎంట్రన్స్లో ఇవి రోడ్డు పక్కనే చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. కొబ్బరి పీచుతో చాలా అందంగా పిచ్చుకలయ్యి అంతరించిపోతున్నాయి కదా. ఇవి గూళ్ళు ఎలా కడతాయి, ఇవన్నీ కూడా చాలా అందంగా ఉన్నాయి. క్రాము దుకాన్ షాపు ఎంట్రన్స్, వరి కంకులు పిచ్చుకలు తినడానికి అవి కూడా మనం ఇంటికి పెట్టుకుంటారు కదా, చాలామందికి తెలుసు. వరి కంకులు కూడా అమ్మటం జరుగుతుంది ఇక్కడ. పీచుతో మొత్తం చాలా రకాల ఐటమ్స్ చూడండి, చాలా చక్కగా ఇంట్లో మనం పెట్టుకోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి కానీ చాలా ఇంట్లో చాలా అందంగా ఉంటాయి. చాలా వస్తువులు, చాలా రకరకాల వస్తువులు పీచుతో తయారు చేశారు. కోనసీమ వచ్చినప్పుడు ఈ షాపు విజిట్ చేయండి ఫ్రెండ్స్. చాలా చక్కగా ఉన్నాయి బొమ్మలన్నీ కూడాను. పిల్లలు ఆడుకోవడానికి ఏంటి, ఇంట్లో పెట్టుకోవడానికి ఏంటి, చాలా చక్కగా ఉన్నాయి. ఒక్కసారి వచ్చి మీరు విజిట్ చేయండి ఫ్రెండ్స్. చాలా రకరకాల బొమ్మలు, పిచ్చుకలు ఉండడానికి కానీ, ఇంట్లో పెట్టుకోవడానికి కానీ, బొమ్మలు ఆడుకోవడానికి కానీ చాలా అందంగా ఉన్నాయి. పీచుతో ఎన్ని రకాలు చేయొచ్చు అని మనకి ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలుస్తుంది. చాలా బాగున్నాయి బొమ్మలన్నీ కూడా. ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.